తనిష్క్ విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
కొరిశపాడు మండలం తమ్మవరం గ్రామంలో 1,44,00,000 వ్యయంతో నూతనంగా నిర్మించిన మేదరమెట్ల తమ్మవరం బీటీ రహదారిని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో రహదారి సౌకర్యాలను మెరుగుపరచడం ప్రభుత్వ ప్రాధాన్యమని అన్నారు. ఈ రహదారి ద్వారా స్థానిక ప్రజలకు సులభమైన రవాణా సౌకర్యం లభిస్తుందని, గ్రామీణ అభివృద్ధి మరియు మౌలిక వసతుల విస్తరణ కోసం ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, స్వచ్ఛమైన మనిషిరన్న.
మీదే చదువుతున్నా. డ్రైనేజ్ శుభ్రంగా పెట్టుకోవాలి. ఎంతమంది ఉన్నారు వర్కర్స్? ముగ్గురు. ఇంకొక ముగ్గురు తీసుకోండి. ఎండిఓ గారు ఉన్నారా? అటు ఎండిఓని కూర్చోబెట్టుకోదిగా. ఒక చైర్ ఎండిఓకి వేయండి, ఎంఆర్ఓకి ఒక చైరు. కూర్చోండి అమ్మా. ఇట్లా వెనకొందలే, వెనక కూడా కూర్చోవచ్చు. చైర్ వేయండి. ఆర్డీఓ గారు రండి. మరి రమ్మను. ఇది ఒకసారి రెడీ చేయించున్నాను లెటర్ పెట్టి. మీరు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటేనా? నేను అడిగింది చెప్పమ్మా. నువ్వు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వా? పంచాయతీలో ఉన్నావు. ఇది ఆర్డబ్ల్యూఎస్ డిఈకి అందజేయండి. అందజేసి ఏం చేయాలో కనుక్కోమని చెప్పు. పెన్షన్స్ అవన్నీ కరెక్ట్గా ఇస్తున్నారా మీరు? దాంతోపాటు మీరు కూడా సహకరించాలి. మీరు ఇంట్లో ఊడ్చేసి మొత్తం తీసుకొచ్చి కాలువలు వేయవాకండి. అప్పుడు వేసినా మనం ఎంత క్లీన్ చేసినా పోతుంది. మీరు ప్లాస్టిక్ కూడా మొత్తం బాక్స్లో పడేసేయండి. ఒక గతంలో మన పాత పేపర్లు అన్నీ చదువుకొని అమ్మేసేవాళ్ళం కదా పేపర్లు, అట్లనే వాళ్ళ ప్లాస్టిక్ కూడా కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. మీరు వాడిన ప్లాస్టిక్ అంతా ఇంట్లో నలిపేసి పక్కన పడేసుకోండి. అది మొత్తం నెలకోసారి అమ్ముకోండి. తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తే ఏమవుతుందంటే డ్రైనేజీలో కలిసిపోతుంది. ఆ మట్టి ఈ మట్టి అన్నీ కలిపేసి అయిపోతుంది. అది మీరు అవగాహన కల్పించాలి, గ్రామస్తులకు అవగాహన కల్పించి చేపించండి. దాని మీద డీటీ పెట్టుకోండి. పంచాయతీ అంతా ఎక్కడన్నా కలవట్లు కానీ అవన్నీ కావాలంటే నాకు చెప్పండి. మీ దగ్గర డబ్బులు ఉంటే మీరు చేయండి, లేకపోతే నాకు ఇవ్వండి, నేను చేపిస్తాను. సరే, ఇంకేముంది మన గ్రామానికి? ఏందమ్మా ఏం సమస్య ఉంది? ఇంకా 550 కార్డులు ఇచ్చారు. ఇప్పుడు ఆమె అడుగుతుంది కార్డు లేదంటుంది. ఒకసారి తీసుకోండి. కార్డు లేని వాళ్ళు అందరూ కూడా తీసుకొని రెడీ చేసి పెట్టండి. కార్డు లేని వాళ్ళే, పెన్షన్ లేని వాళ్ళే, అర్హులు అయి ఉండి ఏది లేకపోయినా అదొకటి. ఇది ఉంది కదా, పిల్లల చదువు డబ్బులు వేసినాయి అన్ని పడ్డాయి ఊర్లో. ఏమైనా మిస్సింగ్ కేసులు ఉన్నాయా?
తల్లికి వందనం, తల్లికి వందనం కానీ, రైతులకు ఇచ్చే డబ్బులు కానీ, అన్నదాత సుఖీభవ కానీ, ఏ డబ్బులు కూడా అర్హులై ఉండి ఎవరైనా మిస్ అయితే కనుక అది చెక్ చేసుకోండి. నిన్న దాంట్లో మీకు కూడా పనిచేస్తున్నాం, మీరు జాగ్రత్తగా ఊరిని కనిపెట్టుకుని ఉన్నాను. మన గ్రామంలో 1,44,00,000 పెట్టి ఇప్పుడు తారు రోడ్డు వేసాం. ఒక 20 లక్షలతో సీసీ రోడ్లు ఇచ్చాం. అర్థమైందా? సరే, స్టార్ట్ చేయాలి, డబ్బులు ఇచ్చాము, స్టార్ట్ చేసుకోవాలి. లేట్ చేసుకోకుండా తొందరగా వేయండి. మీరు ఎంత తొందరగా వేస్తే అంత తొందరగా డబ్బులు వస్తాయి. తొందరగా వేయలేదు అనుకో డబ్బులు. ఆర్డబ్ల్యూఎస్పీ గారికి ఎంత వచ్చింది ఊరికి? 19 లక్షలు సరిపోతాయా ఎంత పెద్ద ఊరికి? అంటే హౌస్ హోల్డ్ తక్కువ, లెంత్ ఎక్కువ విలేజ్, అందుకని పైప్ లైన్ ఎక్కువ కావాలి. ఎక్కడ దాకా చేస్తూ ముందు చేసుకుంటారండి, ఏం చేస్తుంది? ఇప్పుడు 19 లక్షలు శాంక్షన్ అయింది, డబ్బులు సరిపోతాయో లేదో చూడాలి. ఇప్పుడు వచ్చినంత చేస్తాం, నెక్స్ట్ పోతే డబ్బులు వచ్చినప్పుడు చేస్తాం. పెట్టేసి ఆ ఫిల్టర్లు ఏవి చెడిపోయినాయంట, చూడు ఏం చేయాలో చూడు. మొత్తంగా 1,50,000 పెన్షన్లు ఇచ్చాం. ఏది భర్తకు పెన్షన్ వస్తే భార్యకి, భర్త చనిపోయినప్పుడు భార్యకి ఇవ్వడానికి. అవి ఈ గ్రామంలో ఆరుగురికి వచ్చింది, ఆరుగురికి ఇచ్చాము ఈ గ్రామంలో అందరికీ. మిగతా ఈ కొంతమంది వితంతులు, వికలాంగులు, ఇంకా పెద్ద వయసులో పెద్ద అయిన వాళ్ళు అందరూ ఉన్నారు. వాటికి కూడా తొందరలోనే ముఖ్యమంత్రి గారు ఓదార్పు తర్వాత ఒకటి చేస్తా ఉన్నారు. కొద్దిగా డబ్బులు కంఫర్ట్ వచ్చిన తర్వాత, డబ్బులు కూడా కావాలి కదా, అందుకని కంఫర్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తాం. ఇప్పుడు 4,000 పెన్షన్ ఇస్తున్నాం, 6,000 ఇస్తున్నాం, 15,000 ఇస్తున్నాం, అట్లానే 10,000 పెన్షన్, 4 రకాల డ్రైనేజా, రేషన్ కార్డులా, కొత్త రేషన్ కార్డా, కొత్త ఇస్తున్నాం రేషన్ కార్డు. ఇప్పుడు రిజర్వాయర్కి సంబంధించా చూడండి ఒకసారి, చెక్ చేయండి. నేను అదే ఊరంతా చూడండి ఒకసారి. అది మనం మట్టి రోడ్డా, ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలా? వాళ్ళు ఇస్తారా? భూమి ఇస్తారా వాళ్ళు? మాట్లాడండి. అది వాళ్ళు గవర్నమెంట్లో వచ్చేదానికి చాలా లేట్ అవుతుంది, కానీ మనం ఏదో ఒకటి చేసి కూర్చొని మాట్లాడదాం. ఇది మనం ప్రైవేట్గా మాట్లాడదాం, అంటే రైతులు పిలిపించి మాట్లాడదాం.
అరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు ఆ పన్నాస్తుడు,
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచెనే రవికుమారన్న, లోకేషు అన్నతో గదిలెనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగ గదిలిండు చంద్రన్న సారథిలో లోకేష్ అన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న,
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న.
అరే అద్దంకి.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj, Minister white wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.